రేపు గురువారం ముక్కోటి ఏకాదశి ముందు రోజు కనుక బీరువా కింద ఇది పెడితే చాలు, మీ బీరువా డబ్బు కట్టెలతో నిండిపోతుంది, కోట్లు వస్తాయి. ఏకాదశి ముందు రోజు అనగా దశమి రోజున ఎవరైతే బీరువా కింద దీనిని పెడతారో వారికి చక్కటి అభివృద్ధి ఉంటుంది, ఐశ్వర్యం కూడా ప్రాప్తిస్తుంది అని శాస్త్రాలు చెబుతున్నాయి. కనుక దశమి రోజు బీరువా కింద ఇదొకటి పెట్టండి. అలా పెట్టడం వలన చాలా మంచి ఫలితాలు వస్తాయి. చాలామంది చేతిలో చిల్లి గవ్వలేదని, బీరువాలో కూడా చిల్లి గవ్వలేదని ఎంతో బాధపడిపోతూ ఉంటారు. ఎంత ధనం సంపాదించినా చేతిలో నిలవటం లేదని బాధపడిపోతూ ఉంటారు కదా. ధన సమస్యలు ఉన్న వారందరూ కూడా బీరువా మొత్తం ధనంతో నిండిపోవాలి అని ఆశపడే వారందరూ కూడా దశమి రోజు చక్కగా బీరువా కింద దీనిని పెట్టండి. మరి ఇంతకీ దశమి రోజు బీరువా కింద ఏం పెట్టాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు లక్ష్మీదేవి మహత్యంలోని శిబిశెట్టి కథను విందాం. పూర్వకాలంలో అవంతి నగరంలో శిబిశెట్టి అని ఒక వర్తకుడు ఉండేవాడు. స్వతహాగా లోభత్వం కలిగిన శిబిశెట్టి ఎవరికీ ఏ సహాయం చేసేవాడు కాదు. ఎంతటి ఆప్తులైనా ఎవరు ఎంతటి కష్టంలో ఉన్నా మాత్రం ధనం సహాయం చేసేవాడు కాదు. అతని లోభత్వాన్ని చూసి అందరూ అతనిని ఈసడించుకునేవారు. ఆ ఊరి దేవాలయంలో ఉత్సవాలు జరుగుతున్నప్పుడు కూడా వర్తకులు అందరూ ఎంతో సొమ్ము దానంగా ఇచ్చేవారు. కానీ శిబిశెట్టి మాత్రం చాలా కొద్ది సొమ్మును మాత్రమే, అది కూడా వారిని విసుక్కుంటూ ఇచ్చేవాడు. అతని లోభత్వం భార్య వారికి గల ఇద్దరు కుమార్తెలకు కూడా బాధ కలిగించేది. కొంతకాలానికి వారి కుమార్తెలకు వివాహాలు జరిగిన వారు వెళ్ళిపోయారు. వయస్సు మీద పడుతున్నది కదా, ఇక తీర్థయాత్రలకు తీసుకెళ్ళమని భార్య సుమతి శిబిశెట్టిని ఎంతో ప్రాధేయపడేది. అది అంతా చాలా వ్యయ ప్రయాసలతో కూడుకున్న పని, ఇక్కడి నుంచి నమస్కరిస్తే సరిపోతుంది అని భార్యను కీసరించుకునేవాడు. రోజులు ఇలా గడుస్తూ ఉండగా భార్య సుమతికి ఏదో తెలియని వింత రోగం వచ్చింది. పగలంతా చక్కగా ఉండి మనిషి సాయంత్రం కాగానే విపరీతమైన కాళ్ళ నొప్పులు వచ్చి కదలలేకపోయేది. బాధతో విలవిలలాడిపోయేది భార్య. ఇంత బాధపడుతున్నా శిబిశెట్టి మాత్రం ఆమెను ఏ వైద్యుడి వద్దకు తీసుకువెళ్ళలేదు. మందులకు చాలా వ్యయం అవుతుంది అని ఆమెను కీసరించుకునేవాడు. రోజు రోజుకు సుమతి బాధ ఎక్కువ కొనసాగిపోయింది. ఇదివరకు సాయంత్రానికి వచ్చే కాళ్ళ నొప్పులు ఇప్పుడు మధ్యాహ్నం సమయానికి రాసాగాయి. అంతేకాక చేతులు కూడా విపరీతంగా నొప్పి చేయసాగాయి. ఏ వస్తువు ఇటు తీసి అటు పెట్టే ఓపిక లేకపోయేది. భార్య ఇంత బాధపడుతూ ఉన్నా శిబిశెట్టి తనకు ఏమీ పట్టనట్టుగా ఉండేవాడు. వైద్యుడి వద్దకు తీసుకువెళ్లేవాడు కాదు. తల్లికి ఈ విధంగా ఉందని కనీసం కుమార్తెలకు కబురు కూడా చేయలేదు. చెబితే వారందరూ కుటుంబాలతో సహా వచ్చి ఇంట్లో తిష్టవేస్తారని, దాని వలన ఎంతో సొమ్ము వ్యయమవుతుందని భార్య సుమతిని ఈసరించుకునేవాడు. ఏ మందులు వాడకపోవటం చేత సుమతి ఆరోగ్యం నానాటికి క్షీణించసాగింది. మంచం మీద నుంచి కదిలే ఓపిక కూడా నశించింది. చూపు మందగించింది. ఆ విధంగా ఎన్నో బాధలు పడి చివరికి ఒకనాడు మరణించింది. ఈ కబురు ఊరి వాళ్ళ ద్వారా తెలుసుకున్న కుమార్తెలు హుటాహుటినా వచ్చారు. తండ్రి పిసినారితనం వలన తల్లికి సరిగా వైద్యం కూడా చేయించలేదని తెలుసుకుని ఎంతో బాధపడ్డారు. తండ్రిని ఎంతో ఈసరించుకున్నారు. భార్య చనిపోవటంతో శిబిశెట్టిలో కొంత మార్పు వచ్చింది. చేసిన పాపాల వలన వ్యాపారం బాగా దెబ్బతిని లోభత్వం మాత్రం ఏమాత్రం తగ్గలేదు. కొన్ని నెలలు వ్యాపారం సరిగా లేక చాలా నష్టం వచ్చి చివరకు ఉన్న ఇల్లు కూడా అమ్మవలసి వచ్చింది. ఊరువారు ఎవరు కూడా ఎటువంటి సహాయం చేయడానికి ముందుకు రాలేదు. చివరికి తినడానికి లేక పూట గడవక చాలా కష్టాలు పడ్డాడు. ఎంతో దర్జాగా బ్రతికిన ఆ ఊరిలో ఉండలేనని తలచి ఒకనాడు అర్ధరాత్రి ఊరు విడిచి బయలుదేరాడు. ఒంట్లో ఏమాత్రం ఓపిక లేదు. అయినా చేతికర్ర సహాయంతో అడవి దారి పట్టి వెళ్ళాడు. ఉదయానికి మరో ఊరు చేరాడు. అక్కడ రెండు రోజులు ఉండి ఆ ఊరి వారు కూడా తనను గుర్తించడం చేత అవమాన భారం భరించలేక అక్కడి నుంచి ఒకనాడు అర్ధరాత్రి ఊరు విడిచి బయలుదేరాడు. ఇంత దూరం వెళ్ళగానే అడవి వచ్చింది. అంతా చీకటిగా ఉంది. సరిగ్గా తిండి కూడా లేకపోవటం చేత నడక కూడా సరిగ్గా రావటం లేదు. ఒక్కసారిగా ఎదురుగా ఎలుగుబంటి కనిపించింది. శిబిశెట్టి ప్రాణ పై ప్రాణాలు పైపోయాయి. గంభీరంగా అరుస్తూ శిబిశెట్టిపై దూకసాగింది. ఒక్కసారిగా జరిగిన ఈ పరిణామానికి శిబిశెట్టి ఒళ్ళు జలధరించింది. ప్రాణాలు అరచేత పట్టుకుని పరుగులు తీయసాగాడు. కాళ్లకు ముళ్ళు గుచ్చుకుంటున్నా లెక్క చేయక ఒంట్లో లేని ఓపికను తెచ్చుకొని పరిగెత్తసాగాడు. కాళ్లకు ముళ్ళు గుచ్చుకుంటున్నా లెక్క చేయలేదు. భయంకరంగా ఎలుగుబంటి అరుస్తూ అతని వెనుకనే రాసాగింది. ఇలా కొంత దూరం వెళ్ళిన తర్వాత శిబిశెట్టికి ఒక పాడుబడిన భవనం కనిపించింది. ఒక్కసారిగా లోపలికి పరిగెత్తి ఏమాత్రం శబ్దం చేయకుండా దాక్కున్నాడు. లోపల అంతా చీకటిగా ఉన్నది. అయినా కిక్కురు మనకుండా దాక్కున్నాడు. ఎలుగుబంటి కాసేపు చుట్టుపక్కల తిరిగి తన దారిన తాను వెళ్ళిపోయింది. ఆ చీకటిలో శిబిశెట్టి దాక్కున్నది ఒక పురాతన లక్ష్మీదేవి ఆలయం. అంతకుముందు ఎలుగుబంటి భయం చేత ఇక వేరే భయం తోచలేదు. కానీ ఇప్పుడు ఈ కటిక చీకటిలో కూర్చోవాలి అంటే శిబిశెట్టికి విపరీతమైన భయం వేసింది. నెమ్మదిగా అటూ ఇటూ తుడుచుకుంటూ తొడుముకుంటూ రెండు రాళ్ళు సంపాదించి వాటితో కొత్త వెలుగు రాగానే ఎదురుగా చూసిన దృశ్యానికి అతడు ఆశ్చర్యం వేసింది.
ఆ వెలుగులో శ్రీ మహాలక్ష్మి విగ్రహం కనిపించింది. తాను ఉన్నది మహాలక్ష్మి ఆలయం అని అర్థమైపోయింది. పాడుబడి ఎవరూ పట్టించుకొనక శిథిలావస్థలో ఉన్నదని గమనించాడు. ఎంతో బూజుపట్టి ఉన్నది. చీకటిగా ఉండడం చేత అమ్మవారి విగ్రహాన్ని చూసి భయపడ్డాడు. నిత్య ధూపదీప నైవేద్యాలు లేకపోవటం వలన విగ్రహం చూపరులను భయపెట్టేలాగా ఉన్నది. ఏ విధంగానైనా సరే ఇక్కడ దీపం వెలిగించకపోతే తాను ఉండేలాగా అనిపించలేదు. అలాగని బయటకు వెళ్దామంటే ఎలుగుబంటి భయం. అటూ ఇటూ చూసిన శిబిశెట్టికి అదృష్టం కొద్దీ సీసా కనపడింది. దానిని తీసి పక్కనే ఉన్న ఒక పాత గుడ్డతో దీపం వెలిగించాడు. అమ్మయ్య అనుకున్నాడు. ఆ కాంతి వలన శిబిశెట్టికి కొంత ధైర్యం వచ్చింది. పరుగెత్తి అలసి ఉండడం వలన గోడకు ఆనుకుని కూర్చుని ఉన్న శిబిశెట్టికి వెంటనే గాఢ నిద్ర పట్టింది. నిద్రలో శిబిశెట్టి కలలో శ్రీ మహాలక్ష్మి దర్శనమిచ్చింది. ఆ తల్లి శిబిశెట్టితో ఇలా అన్నది: శిబిశెట్టి, నీవు జీవితంలో ఎన్నో పాపాలు చేశావు. మితిమీరిన లోభత్వంతో చివరికి కట్టుకున్న భార్యను కూడా పోగొట్టుకున్నావు. ఎవరికి గుప్పెడు బియ్యం కూడా దానం చేయలేదు. కానీ ఈ రోజు నీవు నా దేవాలయంలో దీపం వెలిగించటంతోనే నీ పాపాలన్నీ కూడా నశించాయి. ఎన్నో సంవత్సరాలుగా ఈ దేవాలయం ఎవరూ పట్టించుకోవటం లేదు. ఇన్నాళ్ల తర్వాత నీవు ఇక్కడ దీపం వెలిగించటంతో నిన్ను నేను అనుగ్రహించాను. ఈ పుణ్యకార్యంతో నీ పాపాలన్నీ కూడా తీరిపోతాయి. ఇదిగో ఈ బంగారు నాణాలు తీసుకో. వీటితో ఇక ముందు సంతోషంగా ధర్మపదంలో జీవిస్తూ కాలం గడుపు అని అన్నది. తెల్లవారగానే శిబిశెట్టికి మెలకువ వచ్చింది. ఒక్కసారిగా ఆ రాత్రి తనకు వచ్చిన కల గుర్తుకు వచ్చింది. ఆ తల్లి కలలో దర్శనమిచ్చినందుకు ఎంతో ఆనందం కలిగింది. శిబిశెట్టి తాను చేసిన పాపాలకు ఎంతో పశ్చాత్తాపడ్డాడు. తన భార్యకు చేజేతులారా పోగొట్టుకున్నందుకు ఎంతో బాధపడ్డాడు. అలా పశ్చాత్తాపడుతూ ఉండగా ఎదురుగా ఒక పల్లెంలో బంగారు నాణాలు కనబడ్డాయి. తనకు వచ్చిన కల నిజమైనదే అన్నమాట. ఆహా, తన భాగ్యం ఏమని చెప్పదును. శ్రీ మహాలక్ష్మి తనను అనుగ్రహించిందని గ్రహించి ఆ నాణాలను కన్నులకు అద్దుకొని తీసుకుని మరునాడు తన ఊరికి బయలుదేరి వెళ్ళాడు. కొంత సొమ్ముతో మళ్లీ వ్యాపారం మొదలుపెట్టి కొంతకాలంలోనే ఎన్నో లాభాలను గడించాడు. తనను అనుగ్రహించిన శ్రీ మహాలక్ష్మి ఆలయాన్ని ఎంతో అద్భుతంగా పునర్నిర్మించాడు. శ్రీ మహాలక్ష్మికి ఎన్నో దివ్యమైన ఆభరణాలు చేయించాడు. నిత్య పూజలకు, ధూపదీప నైవేద్యాలకు కొంత సొమ్ము కేటాయించి ఆచార్యులను వినియోగించాడు. బ్రతికినంత కాలం తోటి వారికి సహాయపడుతూ దాన ధర్మాలు చేస్తూ జీవించి చివరిన ముక్తిని పొందాడు. ఇక వీడియోలోకి వస్తే, ఎవరైతే ధన సమస్యలతో బాధపడుతూ ఉన్నారో, సంపాదించిన ధనమంతా కూడా ఖర్చయిపోతుందని బాధపడుతూ ఉంటారు. బీరువాలో అసలు డబ్బులు నిలవటం లేదని, బీరువా ఇప్పుడు కూడా ఖాళీగా ఉంటుంది అని దిగులు పడే వారందరూ కూడా, ధనం కావాలని ఆశపడుతూ ఉన్నవారందరూ కూడా చక్కగా దశమి రోజున ఉదయం పూట చక్కగా స్నానం చేసుకుని మీ పనులన్నీ కూడా పూర్తి చేసుకుని తర్వాత ఈ పరిహారం చేసుకోండి. ఈ పరిహారం చేసే ముందు ఒక్కసారి మీ బీరువాని క్లీన్ చేసుకోండి. అంటే బీరువా కింద ఉన్న బూజులను క్లీన్ చేసుకోండి. బీరువా చుట్టూ, బీరువా మీద ఎటువంటి దుమ్ము ధూళి లేకుండా క్లీన్ చేసుకుని అప్పుడే ఈ పరిహారం చేయండి. అసలు ఏం చేయాలి అంటే ఏమీ లేదు. ముందుగా ఒక చిన్న బౌల్ని తీసుకోండి. స్టీల్ బౌల్, గాజు, మట్టి, రాగి బౌల్ కానీ ఇత్తడి బౌల్ కానీ ఇలా మీ దగ్గర ఏ బౌల్ ఉంటే ఆ బౌల్ని తీసుకుని దానిలో ఒక స్పూన్ ఆవాలను వేయండి. ఆవాలు ఎంతో శక్తివంతమైనవి. నెగటివ్ ఎనర్జీని తొలగించి పాజిటివ్ ఎనర్జీని అట్రాక్ట్ చేసే శక్తి ఆవాలకు ఉంటుంది. అందుకే ఆవాలకు పరిహార శాస్త్రంలో ఎంతో ప్రాధాన్యతను ఇచ్చారు. కనుక గిన్నెలో కొన్ని ఆవాలను వేయండి. ఆ తర్వాత దానిపైన ఉప్పును అంటే గల్లులుప్పును వేయండి. గల్లులుప్పు గురించి అందరికీ తెలుసు. ఉప్పు అంటే శ్రీ మహాలక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. ఉప్పుతో ఎటువంటి పరిహారాలు చేసినా హండ్రెడ్ పర్సెంట్ ఫలితాలు వస్తాయి కనుక ఉప్పును వేయండి. తర్వాత చివరిలో ఒక నిమ్మకాయను కూడా తీసుకుని దానిని రెండు ముక్కలుగా కట్ చేసి ఆ రెండు ముక్కలను గిన్నెలో వేయండి. తర్వాత ఈ గిన్నెను తీసుకుని వెళ్ళి బీరువా కింద పెట్టండి. అలా పెట్టడం వలన బీరువాలో ఉన్న నెగటివ్ ఎనర్జీ అంతా కూడా పోతుంది. ధనం రాకుండా అడ్డుకుంటున్న శక్తులు పోతాయి. విపరీతంగా ధనం ఆకర్షించబడుతుంది. మరి ఇలా పెట్టిన గిన్నెను ఎప్పుడు తీయాలి అని సందేహం మీకు రావచ్చు. ఎప్పుడైతే గిన్నెలోని నిమ్మకాయ కుల్లడం ప్రారంభం అవుతుందో అప్పుడు ఈ గిన్నెను తీసి దానిలోని ఆవాలను, ఉప్పును, నిమ్మకాయను ఏదైనా ఒక చెట్టు మొదట్లో పడవేయండి. ఇలా ఈ పరిహారాన్ని ఒక్కసారి చేసినా చాలు, మీకు ఉన్న ధన సమస్యలు పోతాయి. ధనం మీ వైపు, బీరువా వైపు అట్రాక్ట్ అవుతుంది. బీరువా మొత్తం ధనంతో నిండిపోతుంది. కనుక మీరు కూడా దశమి రోజున బీరువా కింద ఈ గిన్నెను పెట్టండి. ధన లాభాన్ని పొంది ఆనందంగా జీవించండి. ఫ్రెండ్స్, మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. అలాగే ఈ వీడియో నచ్చితే కామెంట్ బాక్స్లో ఓం లక్ష్మీదేవి నమః అని తప్పకుండా కామెంట్ అయితే చేయండి. ఈ వీడియోని పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.